హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అదిరిపోయే గుడ్ న్యూస్. ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తుంది 4016 రూపాయలు, 6016 రూపాయలు అయితే ఒంటరి మహిళలకు ఇస్తామని. సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా మంది అంటున్నారు ఏదైతే మనకు జనవరిలో సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఫిబ్రవరిలో అయితే అందిస్తారు, పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వడం లేదు కదా, ఎప్పటి నుంచి అందజేయబోతున్నారు, అసలు కొత్త పెన్షన్లు ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ చేసే ఛాన్స్, నాలుగు పథకాలు ఉన్నాయి కదా, అవి ఇప్పటి వరకు కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అవి ఒక్కొక్కటిగా వివరాలు అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం ఆసరా చేయూత పెన్షన్ల పెంపు అనేది ఉండబోతున్నట్లు సీతక్క చెప్పింది కదా. అందుకు తగ్గట్టుగా పాలనలో దరఖాస్తులు ఎవరైతే చేసుకున్నారో దాదాపు ఈ సంఖ్య అనేది 10 లక్షల వరకు అయితే ఉంది. వాటిలో అనర్హులు ఎవరు ఫిల్టర్ చేసి ఉన్న వారికి పెన్షన్ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పథకాల్లో ఒకటైనటువంటి రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పారండి. ఆన్లైన్ ద్వారా కొత్త రేషన్ కార్డు దరఖాస్తు స్వీకరిస్తామని చెప్పి ఎంతో మంది ఆశతో సేవా కేంద్రాలకు వెళ్ళిన వారికి ప్రభుత్వం, ఎందుకంటే చాలా మంది ఆశతో ఎదురు చూశారనమాట. వారికి ఏం చేశారంటే ప్రభుత్వం ఇటీవల కాలం ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. కొంతమంది ఏమో పాత రేషన్ కార్డులు అయితే ఉండేవి, వాటిలో కొత్తగా పెళ్ళైన వారు అందులో డిలీట్ చేసి దాని తర్వాత కొత్తగా రేషన్ కార్డులు కావాలనుకున్న వారు పెళ్ళైన వారు అందులో ఎక్కించుకోవాలన్నమాట. ఇలా చిరునామా, ప్రస్తుత చిరునామా, స్పెల్లింగ్ మిస్టేక్లు ఉండడం ఇలాంటి కారణాలు అయితే ఉండేది. అయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో ఏదైతే జీవో కూడా రిలీజ్ చేసింది, కానీ కార్డులు కావాల్సిన వారు మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకునేందుకు పూర్తి స్థాయిలో సిబ్బందికి సమాచారం అందించారు. అయితే మీ సేవ ద్వారా అప్లికేషన్ ప్రక్రియ అయితే నిలిచిపోయిందట. ఎందుకంటే ప్రజావాణి ప్రజా అప్లికేషన్ డేటా ఎంట్రీపై వివరణాత్మక సూచన త్వరలో జారీ చేస్తామని అందరూ డిఎస్ఓలు ఇక ఆదేశాలు కింది స్థాయి సిబ్బంది తెలియజేయాలని మెసేజ్ అయితే పంపించారు. ఈ క్రమంలో మీ సేవ కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి వెళ్ళిన వారు వెబ్సైట్ ఓపెన్ కాకపోవడంతో తీవ్ర నిరాశ అయితే వచ్చిందనమాట. ఇక తెలంగాణలో ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కొత్తగా మనకు ఆసరా చేయూత పెన్షన్లు అనేది కావాలని చూస్తున్నాం, అది కూడా ప్రభుత్వం ఏదైతే కొత్త రేషన్ కార్డులకు లింక్ చేసే ఛాన్స్ ఉంది. చాలామంది అనర్హులు కూడా గుర్తించబడుతున్నారన్నమాట. గతంలో ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నారు, కానీ ఈసారి మాత్రం రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం అయితే అందిందండి. సో మరో పథకం ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రజలందరికీ అందుబాటులో ఉండే పథకం ఏదైతే ఇందిరా ఆత్మీయ భరోసా అంటాం, కరువు పని కింద పనిచేసిన వారికి ఇందులో ఆసరా పెన్షన్లు కొంతమంది ఏమో పని చేయగలిగిన వారు ఉంటారు, ఒంటరి మహిళలు, 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు నిండిన వారు, దాంతోపాటు వికలాంగులు కూడా కొంతమంది పని చేయగలిగి ఉన్నారు. వారు కార్డు అనేది పేరు ఎక్కినా కూడా 20 రోజులు ఆ పని చేయగలిగే సామర్థ్యం ఉండి అప్లికేషన్ల సంఖ్య దాదాపు ఆ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న సంఖ్య 2 లక్షలు అయితే దాంట్లో 1,50,000 రూపాయలు అంటే కొట్టేశారనమాట, క్యాన్సిల్ చేసిన. మిగతా వారు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల మంది అయితే ఉన్నారట. అయితే ప్రభుత్వం చెప్పినట్టుగానే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏదైతే ఆత్మీయ భరోసా సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే 6,000 రూపాయలు అయితే పోస్ట్ ఆఫీసులో పడతాయి, కొంతమంది అకౌంట్లో పడతాయని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మొదటగా 2-3 రోజుల్లో రైతు భరోసాను నిలిపేసిన తర్వాత కొనసాగుతుంది. కోడ్కు అడ్డంకి రాలేదు, కానీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు అడ్డంకి రావడంతో ఇక తీవ్రంగా మండిపడుతున్నారన్నమాట, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అర్హులైన వారందరికీ కూడా 6,000 చొప్పున ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కావచ్చు, ప్రజలందరూ కూడా అందించాలని. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఈ నెల పెన్షన్లు అనేది జారీ చేస్తారా లేదా, ఎందుకంటే ఎలక్షన్ టైం అయితే వచ్చేసింది కాబట్టి. పథకానికి సంబంధించి కేంద్రం నుంచి ఎన్నికల సంఘం ఇప్పటికే నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా కంటిన్యూగా అవుతున్న పథకం, దీన్ని పెంచిన పెద్దగా అంకులు ఉండకపోవచ్చు అని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. దీనిపైన ఇంకా మరింత క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉంది. నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది మాక్సిమం 2016, 4016 తప్పనిసరిగా అందుతాయి. ఇప్పుడు అందిస్తారన్న దానిపైన ప్రభుత్వం దాదాపు ఈ వారం చివరి వారంలో ఇచ్చే ఛాన్స్ ఉంది. అంటే నెల చివరి వారం కొంతమందికి ఇస్తారా లేదంటే అనేది కూడా ఒక క్లారిటీ రావాల్సి అయితే ఉంది. ప్రభుత్వం ఈ కులగణ ఆర్థిక రాజకీయ సర్వే జరిగినప్పుడు రైతు భరోసా ఇదే విధంగా ఆసరా పెన్షన్లు ఇవి ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఇళ్లకు వెళ్తామని చెప్పింది. ప్రస్తుతానికి మరి రైతు భరోసా డబ్బులు కొంతవరకే వేసింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మరి ఆసరా పెన్షన్లు అయితే పెంపు అయితే ఉండాలి కాబట్టి పైన నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. 20% అయితే పెన్షన్లు ఇవ్వడానికి ఛాన్స్ ఉంది, ఇక లేదంటే పాత పెన్షన్ 30% ఇవ్వడానికి అయితే అవకాశం ఉన్నట్లు అప్డేట్ వచ్చింది అనమాట. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చాలా మంది అయితే అభిప్రాయాలు అయితే మారుతున్నాయి, ఆందోళన చెందుతున్నారు. ఈ మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి 4 పథకాల్లో అందరికీ అందించారు, సర్టిఫికెట్లు జారీ చేశారు. అందులో క్లియర్ గా మెన్షన్ చేసింది ఏంటంటే సర్టిఫికెట్ అందుకున్న వారు నెలలోపు ఏదైతే పనులు ప్రారంభించి పూర్తి చేసే బాధ్యతలు అని చెప్పి చెప్పడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని అయితే కూడా రావడంతో పథకం అనేది నిలిచిపోయింది కదా. వివరాల ప్రకారం లేకపోతే సర్టిఫికేట్ పనిచేస్తుందా చేయదని చాలా మంది డౌట్ పెడుతున్నారు. ఏముండదు. ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కొంతమందిని అయితే కట్ చేసే ఛాన్స్ ఉంది. అది కూడా ఫుల్ పెన్షన్ తీసుకున్న వారి, అదరు ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకొని వయసు పెంచుకున్న వారి, నెల పెన్షన్ తీసుకోకుండా గత 3 నెలల పెన్షన్ తీసుకున్న వారు కూడా ఆటోమేటిక్ చేస్తారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్లికేషన్ చేసుకున్న వారు రేషన్ కార్డులు ఉంటాయి కదా, అందులో కూడా రకమైన ఒక సాఫ్ట్వేర్ అయితే తీసుకొచ్చి Aadhaar card, bank account, survey number details, భూమి ఉంటాయి కదా, పరిమితుల అనుసంధానంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో మరి పాత రేషన్ కార్డులు ఉన్న వారి కూడా క్యాన్సిల్ చేస్తారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు జరిగినప్పుడు అనర్హులు కూడా పెన్షన్, దాంతో పాటు అర్హులు కొత్త రేషన్ కార్డు రావడం, ఆ 4 పథకాలు అందుతున్నాయని చెప్పేసి తీవ్ర మండిపడుతున్న వేళ ప్రభుత్వం ఈ కొత్త విధానానికి అయితే అర్థమైందన్నమాట.